ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని గట్టిగా చెప్పండి. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకి పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పండి. అట్లాగే పిల్లోళ్ళు స్కూల్కి పోయే వాళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి, ముగ్గురుంటే నలభై ఐదు, నలుగురుంటే అరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పండి. రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు డబ్బులు వస్తాయి. ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు వీళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పండి. ఆ ఇచ్చే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పండి. ఇన్ని మంచి పనులు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే, ఇన్ని మంచి పనులు చేసుకుంటున్న చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మనమందరం కూడా బాగుంటాం. అదే సందర్భంలో ఈ మధ్యనే ఒక రెండు అమెండ్మెంట్స్ తెచ్చారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో. అదేమంటే నువ్వు తాతల కాలం నుంచి ఉండే భూమి నేను పోయి ఒక పిటిషన్ పెడితే అది వివాదాస్పదమైన భూమి అవుతుంది. అంటే నీ భూమి నీదని నువ్వే నిరూపణ చేసుకోవాలంట. అట్లా ఎవరి దగ్గర కోర్టుకు పోయేదానికి కూడా లేదు. ఎవరో రిటైర్డ్ ఆఫీసర్ వస్తాడు, వాళ్ళ దగ్గర పోయి నిరూపించగలంట. అదే సాధ్యమయ్యే పనేనా? అంటే ఎప్పుడెప్పటి నుంచినో మన ఆధీనంలో, మన స్వాధీనంలో ఉండే భూముల్ని వైసీపీ నాయకులు కొట్టేయడానికి చట్టాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పటికే బ్యాంకు పట్టాదారు పాస్ పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. రేపొద్దున ఈ భూములన్నీ మావే అన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి ఇట్లాంటి నల్ల చట్టాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రెండో సంతకమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడానికి చేస్తామని కూడా మీకు నేను మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, నమస్కారం.
అందరికీ నమస్కారములు. అందరూ ఇక్కడే పక్కన కాను.